హాయ్ అండి, welcome back Harshith vlogs అండి. బీరకాయలో పాలు పోసి ఎలా వండాలో చూపిస్తానండి ఇవాళ మీకు. మనం మామూలుగా బీరకాయ కూర ఎలా వండుకుంటామో ఇది కూడా అంతే అండి. కావాలంటే కాస్త పాలు పోసి వండుకుంటాము. గిన్నెలో నూనె వేడి కాగానే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కాస్త గోలనియండి. కాస్తనే గోలనివ్వండి, కొంచెం కొంచెం మామూలుగానే గోలనిస్తే బాగుంటుంది. కాస్త దూరగా వేగనీయండి. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేయండి. బాగా గోలనివ్వాలి అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కాస్త మెంతెం కూర కూడా వేసుకోండి. నేను ఒక 2 కట్టలు మెంతెం కూర వేసుకున్నానండి. మెంతెం కూర బీరకాయలు వేస్తే చాలా బాగుంటుంది. మెంతెం కూర చిక్కుడుకాయ అట్లా అలా కాంబినేషన్ నాకైతే చాలా ఇష్టం. మెంతెం కూర వేసుకుంటే నాకు టేస్ట్ అందో వెరైటీగా చాలా బాగా అనిపిస్తుంది అండి. అందుకే నేను మెంతెం కూర బీరకాయ మెంతెం కూర, మెంతెం కూర టమాటో, చిక్కుడుకాయ మెంతెం కూర, ఆలుగడ్డ అలా వేసుకొని నేను చాలా బాగా అట్లనే వండుకుంటాను. మా పిల్లలు అయితే ఇట్లనే తినడానికి చాలా ఇష్టపడతారు అంతే. ఇట్లా బీరకాయ దాంట్లో పాలు పోసి వండితే మా పిల్లలకి ఇష్టం అండి. వాళ్ళ కోసం అలా వండుతాను. మా కోసం అయితే బీరకాయ టమాటో అట్లా వండుకుంటాము. ఇక వాళ్ళు ఎట్లా తింటే అట్లనే వండుకోవాల్సి వస్తుంది, తప్పదు కదా. కాస్త పసుపు వేసుకొని గోలాక బీరకాయ ముక్కలు వేసుకుందామండి. కోసిన బీరకాయ ముక్కలు వేసేసుకొని బాగా గోలనివ్వాలి. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. కారపొడి ఏం వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అదే సరిపోతుంది మనకు తగినంత. ఎవరు స్పైస్ ఎక్కువ తింటే వాళ్ళకు అది. నేను పాలు పోస్తున్నా కాబట్టి కొద్దిగా పిల్లలు తినేటట్టు ఉండడానికి పచ్చిమిర్చి కొన్ని వేసానండి. కాసేపు మూత పెట్టుకుంటే అదే మాగిపోతుందండి. కొద్దిగా బాగా ఉడికినాక ఒక 2 టమాటాలు వేసుకొని కలుపుకోవాలి అండి. కలుపుకొని కాసేపు మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా బీరకాయ టమాటా బాగా ఉడికిపోయి అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసిరా అండి, వాటర్ ఇంత మామూలుగా ఉన్నాయి, ఎక్కువ లేవు. అంటే బీరకాయలోనే చాలా వాటర్ ఉంటాయి, మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా అందులోనే ఉన్న కూరగాయలలోనే వాటర్ ఉంటాయి, అవే చాలా సరిపోయినాయి. ఇప్పుడు కాస్త అన్ని పాలు తీసుకొని ఒక గ్లాస్ పాలు తీసుకొని పోసుకొని బాగా కలుపుకోవాలి.
ఒక కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ అట్లా 10 మినిట్స్ 5 మినిట్స్ స్లిమ్లో పెట్టుకోండి. కొద్దిగా 5 మినిట్స్ సరిపోతుంది. చాలా బాగుంటుంది కూరనైతే. పిల్లలు అయితే కూర ఇట్లా పెట్టండి, పిల్లలకి ఇట్లా వండి చేసి పెట్టండి, తింటూనే ఉంటారు. తిననన్న వాళ్ళు కూడా తింటారండి. Thank you so much watching Harshith vlog. Please like and subscribe. Thank you.